హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ టమాటా కర్రీ చేశానండి. చాలా బాగుంటుంది వంకాయ టమాటా. వంకాయ టమాటా బంగాళదుంప అండి. దీనికోసం నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు, ఒక ఉల్లిపాయ, రెండు పెద్ద టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇలా కోసుకుని ఇలా తీసుకున్నానండి. కూర కోసం ఇలా దాకా గ్యాస్ మీద పెట్టుకుని నూనె పోసి, నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నానండి. టమాటాలు కూడా బాగా వేగిపోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకున్నానండి. తర్వాత ఉల్లి వంకాయలు కోయడం కోసం ఒక గిన్నెలో ఉప్పు వేసుకుని నీళ్లు పోసుకున్నాను, వంకాయలు కంటెక్కకుండా ఉండడం కోసం. ఈ వంకాయలు మా చెట్టుయేనండి, చాలా వెరైటీగా కాసినాయి వంకాయలు, చిట్టి వంకాయలాగా ఉన్నాయి. ఇవి కూడా మా చెట్టుయేనండి. ఇవి ఇంకో రకం, రకరకాలుగా కాస్తున్నాయి ఒక చెట్టు ఒక్కోలాగా మా వంకాయ చెట్లు. తర్వాత వంకాయలని ఇలా కోసుకున్నానండి. వంకాయలు లో ముక్కలు కాకుండా ఇలా చీరుకుంటే బాగుంటుందండి కూర. ఇలా దుంపలు కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం ఉప్పులో వేసుకున్న వంకాయలు ఇంకొకసారి కడుక్కొని కూరలో వేసుకున్నానండి. వంకాయలు కూడా బాగా నూనెలో మగ్గిపోయిన తర్వాత పసుపు, కారం వేసుకున్నానండి. ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు అన్నీ వేసి చూడు, నన్ను కూడా వేసి చూడు అంటదంటండి మా నాన్నమ్మ చెప్పేది సామెత. అంటే ఉప్పు ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదని అలా అంటారంటండి. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత నీళ్ళు పోసుకున్నాను. ఇలా నీళ్ళన్నీ పోసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయాలండి. మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు ఇలా కడిగి నానబెట్టుకున్నాను. ఇలా కొంచెం మగ్గిపోయిన తర్వాత నీళ్ళు కూడా తగ్గిన తర్వాత కూర బాగా ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుసు పోసేసుకున్నాను. మనం టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి చూసుకోవాలండి చింతపండు పులుపు. తర్వాత ఇలా అల్లం వెల్లుల్లిపాయలు ఇలా దంచుకుని వేసుకున్నానండి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే కూర చాలా బాగుంటుంది కదా. ఇలా దంచుకుని కూరలో వేసుకున్నాను. అంతేనండి, చాలా బాగుంటుంది కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.